HBN టీవీకి స్వాగతం. జూన్ 20 నుంచి 26 తేదీ వరకు ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఏటూరు నాగారం ఎస్పీ శివ ఉపాధ్యాయ సూచనల అనుసారం ఏటూరు నాగారం పోలీస్ వారి ఆధ్వర్యంలో 20వ తేదీ నుండి 26వ తేదీ వరకు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా
ఏటూరు నాగారం మండలంలోని ZPHS హైస్కూల్లో ఏటూరు నాగారం CI, SI సమక్షంలో మండల విద్యాశాఖ అధికారి విద్యార్థులతో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా అవగాహన కల్పించడానికి వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. విద్యార్థులు మాదక ద్రవ్య వ్యతిరేక చట్టంపై అవగాహన కల్పిస్తూ యువత చెడు అలవాట్లు, సిగరెట్లు, మద్యం, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, వాటికి అలవాటు పడి తమ జీవితాన్ని నాశనం చేసుకోకూడదని సూచించారు. గ్రామాలలో అక్రమంగా ఎవరైనా గంజాయి వంటి మత్తు పదార్థాలు, ద్రవ్యాలను సరఫరా చేసినా, ఉపయోగించినా, విక్రయించినా అటువంటి వారి గురించిన సమాచారాన్ని వెంటనే పోలీసులకు తెలియజేయాలని అన్నారు. విద్యార్థులకు మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా తమ చదువులపై ఏకాగ్రత చూపిస్తూ ఉన్నత లక్ష్యాలను అధిరోహించాలని సూచించారు.